3-4 టైమ్స్ ఇట్లా అబార్షన్లు చేయించుకుంటే ఆరోగ్యాలు పాడైపోతాయి, శరీరం డ్యామేజ్ అవుతుందని తెలియదా? పెళ్ళే చేసేసుకోవచ్చు కదా తల్లి, పిల్లల్ని ప్రెగ్నెన్సీ ఉంచుకోవచ్చు కదా.
తనతో ఇష్టంతో చేసిన మ్యామ్.
దాన్ని ఇష్టం అంటారో పిచ్చి అంటారో.
అదే అమ్మా, మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు కదా, ఆల్రెడీ ప్రైవేట్ జాబ్ చేస్తున్నా అని చెప్పావు కదా, తను కూడా వర్కింగ్ అని చెప్పేసి అన్నావు కదా, మరి ఇంకేంటి పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది ఏముంది?
ప్రైవేట్ గవర్నమెంట్
ఇప్పుడు దాకా ఇప్పుడు విడిపోయి ఎంతకాలం అయిందమ్మా?
1 మంత్ అయింది మేడం.
1 మంత్. ఓకే. సరిగ్గా చూడక ఇంటికి రాక నిన్ను వదిలేసి వెళ్ళి 1 మంత్ అవుతుంది.
1 మంత్ 1 మంత్ అయిన తర్వాత మేడం, నిన్న మొన్న ఒక అమ్మాయిని తీసుకొని వచ్చిండు.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా మీరు? ఏది రూమ్ దగ్గరికి వచ్చాడా?
మా రూమ్ దగ్గర వచ్చిండు. వస్తే ఎవరి అమ్మాయి అంటే నాకు తెలిసిన అమ్మ, ఆమె నా ఫ్రెండ్ మ్యామ్, మా కొలీగ్, మా ఫ్రెండ్ మ్యామ్.
ఓకే.
అప్పుడప్పుడు కలిసి మేము ముగ్గురం కలిసి ముచ్చట్లు పెట్టేటోళ్ళం, డిన్నర్ అట్లా పోయేటోళ్ళం.
ఓ, నీ ఫ్రెండ్ని ఇప్పుడు ట్రాప్ చేశాడు.
పెళ్లి చేసుకున్నాం మ్యామ్.
పెళ్లి
పెళ్ళే నిన్ను చేసుకోలేదు కానీ ఆ అమ్మాయిని చేసుకున్నాడు.
చేసుకున్నాడా? అదే 3 అబార్షన్లు చేయించుకున్నావు, పిచ్చి ప్రేమతో ఉన్నావు, ఎక్కడ పోట్లాట్లు అవ్వలేదు, ఎదురు నువ్వే సంపాదిస్తున్నావు. నిన్ను కాదని అమ్మాయిని చేసుకోవడానికి కారణం ఏంటి?
క్యాన్సర్ కదా మ్యామ్.
క్యాన్సర్ ఆయన వల్లే వచ్చింది కదమ్మా. ఆ పనే చేయకుండా ఉంటే క్యాన్సర్ వచ్చేది కాదు. మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా పిల్లల్ని కనేవాళ్ళు కదా. నువ్వు నీ అమాయకత్వం.
కాదమ్మా, ఈ అబార్షన్స్ తర్వాత కానీ లేదంటే ఈ క్యాన్సర్ డిటెక్ట్ అయిన తర్వాత నీ శరీరంలో వచ్చిన చేంజెస్ ఏంటి? సన్నంగా అయ్యావా? వెయిట్ లాస్ అయ్యావా? ఆకలి తగ్గిందా? శారీరకంగా అతనికి దగ్గరికి వెళ్ళటం తగ్గిపోయిందా? ఏదో ఒక చేంజ్ కనిపించటం వల్ల
వెయిట్ లాస్ అయింది సార్, హెయిర్ అయింది సార్,
లాస్ అయింది, సన్నబడ్డావు. ఆబ్వియస్లీ ఫిజికల్గా అతనికి ఏదైతే కనుక 3 సార్లు అబార్షన్ చేశాడో ఆ కార్యక్రమం గురించి కూడా దగ్గరికి వెళ్ళుండవు. సో దాంతో మనోడికి ఎప్పుడు చేసుకున్నాడంట పెళ్ళి? ఎంతకాలం అయిందంట? ఆ అమ్మాయితో పరిచయం ఎంతకాలం బట్టి ఎప్పుడు మ్యారేజ్ చేసుకున్నాడు?
ఎంత 1 మంత్లోనే ఈ అమ్మాయికి తెలిసిందండి.
1 మంతే సార్.
ఇదంతా
వాళ్ళు ముందు నుంచి ఎప్పటి నుంచి ఉండేదో తెలియదు.
పరిచయం ఎప్పటి నుంచో మ్యారేజ్
వాళ్ళని అడిగితే తెలుస్తుంది అదే.
మ్యారేజ్ అయిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత నా దగ్గర వచ్చిండ్రు.
నువ్వు అడగలేదా గట్టిగా ఏంటి అని, ఏంటిది అని?
చెప్పిండు, ఏంటి ఇది ఏంటి, నేను ఉన్నా కదా, నువ్వు రేపో మాపో వెళ్ళేదాన్ని, నీతో ఎందుకు,
ముందుగానే
ఓహో,
పిల్లలు కని ఇస్తున్నావు, ఆమె నాకు కని ఇస్తుంది, నీకు ఇంత ముద్ద పెట్టి నువ్వు ఉంటావు చాలు, వేరేవి ఎవరు చేస్తారు, నన్ను సుఖం ఎవరు పెడతారు అనుకుంటా.
కరోనాకి వ్యాక్సిన్ లాగా ముందుగానే పెళ్ళాన్ని తెచ్చుకున్నాడు.
అదే
కాదమ్మా, ఇప్పుడు నీ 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 సైడ్ నుంచి ఏం తప్పు లేదమ్మా. అంటే నువ్వేమంటావులే, నీ క్యాన్సర్తో బాధపడుతూ అతనంటే ఇష్టం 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 అంటున్నావు, ఏది చెప్తే అది ఒప్పుకున్నాను అని అంటున్నావు. ఏంటమ్మా ఇంకా ఏం ఒప్పుకున్నావు? అంటే అతనంటే ఇష్టం అన్నీ ఒప్పుకున్నాను అంటున్నావు. శారీరకంగా ప్రొటెక్షన్ లేకుండా కలవటం అనేది ఒక ఒప్పుకోవటమే అంతే కదా? ఎన్నిసార్లు ప్రెగ్నెంట్ అయినా కూడా తీయించుకోవటం ఒప్పుకోవటం అంతేనా? ఒకప్పుడు అతను వద్దంటే కనుక పెళ్లి కాకముందు ప్రెగ్నెన్సీ నీకు ఓకేనా?
లేకుండే సార్.
నీవు సో అది బోత్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద అబార్షన్ కదా. ఓకే ఓకే.
అమ్మా అక్కడ కూర్చున్నది మీ అన్నయ్యనా?
Yes ma'am.
ఏం బాబు ఏంటి చెల్లెలు పెంపకం ఇంతేనా? ఆ పిల్లకంటే తెలియదు, ఏదో లవ్ చేసింది వెళ్ళిపోయింది. నువ్వు ఉన్నావు కదా అన్నవి, ఎలా ఉండాలి ఏంటని జాగ్రత్త పెట్టడానికే కదా అన్నలు ఉండేది. అసలు అన్నలు ఎవరు యాక్సెప్ట్ చేయరు. నువ్వేంటి బాబు ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నావు?
ఏం పేరు?
జయరాం.
జైరా.
ఏం చేస్తావు నువ్వు?
Centering work sir.
ఆ! ఏ మరి మీ సిస్టర్ ఇట్లా ఎళ్తుంటే వద్దు, ఇవన్నీ పెళ్లి తర్వాత చేయాలమ్మా. లవ్ చేయడం వరకు ఓకే గాని అట్లా రూముల్లో ఉండకూడదు. రూముల్లో ఎందుకుంటారు చెప్పండి? మీకు తెలియని విషయం కాదుగా. లవ్ చేసుకున్న వాళ్ళు బయట కలవచ్చు, అది వేరే సంగతి. రూమ్ తీసుకొని ఉండాల్సిన సీన్ ఎందుకు వచ్చింది?
అది మీకు తెలిసి.
తెలిసి రూమ్ తీసుకొని ఉంటున్నారంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఉంటున్నట్టే కదా! అంత నెసెసిటీ ఏమొచ్చింది? మీరెందుకు ఎంకరేజ్ చేశారు?
అలా ఒప్పుకున్నప్పుడు పెళ్ళే చేసి పంపియొచ్చు కదా!
ఎందుకు ఎంకరేజ్ చేశారు?
అది మంచోడని ఒప్పిండు మేడం.
ఏ మంచోడైతే పెళ్లి చేస్తారమ్మా.
అమ్మ నీకు మంచోడు ఉండు.
రూమ్‌లో ఎళ్లి ఉండండి ఇద్దరు అని చెప్పేసి ఎవరు అనరు.
మీ అన్నకు మంచోడు అవ్వడక్కడ. మీ అన్న ఉద్దేశం ఏంటో నాకు తెలియట్లా అసలు. ఆయన వెళ్ళాడు 1 మంత్ అని చెప్పి ఇంట్లోకి వచ్చి కాపలా కాస్తున్నాడు తప్ప, అరే చెల్లి అంటే ఎవడో ఒకడు పెళ్లి చేసుకుంటే కట్నాలు కలిసి వస్తాయనా? లేకపోతే పెళ్లి ఖర్చులు కలిసి వస్తాయనా?
లేదు మేడం. మా అన్నయ్య ఏదంటే నేను ఏది అడిగినా ఇచ్చేటోడు.
అదే నువ్వంటే గారం.
నువ్వేంటమ్మా అతను అడిగినా చేస్తానంటావు, అన్నయ్య అడిగినా చేస్తానంటావు. నీ ఇండివిజువాలిటీ ఏది? నీ వ్యక్తిత్వం ఏది? బాబు నీ నోట్లో నాలుకుందా? ఉంది.
లేదు కాబట్టి ఇలా ఒప్పుకున్నాడాయన.
నువ్వు మాట్లాడయ్యా తమ్ముడు.
ఏం బాబు చెప్పు ఏంటి? అసలు ఒక చెల్లిని అట్లా ఎందుకు పంపించావో నాకు అర్థం కావట్లా.
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఇష్టం చెల్లె
చెల్లంటే ఇష్టం.
సార్. మా చెల్లె చాలా ప్రేమ సారు. మంచి మంచిగా చూస్తే సారు. అదే లవ్ ప్రేమించే సారు ఇద్దరు.
ఇద్దరు ప్రేమించుకున్నారు.
రూమ్ తీస్తే ఇద్దరు ఇద్దరు ఉన్నారు సార్.
ఇద్దరు ఉన్నారు రూమ్లో. అతనికి కూడా బాగాలేదు మేడం, అతను కూడా పూర్తిగా
మేడం అసలు ఏంటి మీ బ్రదర్ ఏంటి అలా మాట్లాడుతున్నారు?
అంటే అతనికి ఎదుగుదల లేదా?
ఆయన ఏమైనా సైకలాజికల్‌గా ఏదైనా అది అందుకని ఇందా నుంచి మేము అంతా మాట్లాడుతుంటే, ఆయన ఈ పనికి కూడా ఒక బ్రదర్ యాక్సెప్టెన్సీ ఎందుకుందా అంటే, మాకిప్పుడు క్లారిటీ వస్తుంది. ఆయన మాట్లాడినాక క్లారిటీ వస్తుంది. మనిషి బానే కనిపిస్తున్నాడు కానీ.
చిన్నప్పటి నుంచి అమాయకుడేనమ్మా? చిన్నప్పటి నుంచి మాట లేదు, ఏమీ లేదు, ఏదో అలా పని చేసుకుంటూ అలా ఉంటాడు. మరి అతను సర్టిఫై చేసుకుని నీకెవరున్నారమ్మా? పోనీ అమ్మని ప్రస్తావనలోకి తీసుకొచ్చావా? అమ్మ ఉండాలి కదా, నాన్న లేడు. ఆ నాన్న తర్వాత నాన్నలాగా అన్న అనుకున్నా. పోనీ అమ్మకన్నా చెప్పావా ఇలా లివింగ్లో ఉన్నాను, 3 సార్లు ప్రెగ్నెన్సీ అబార్షన్?
చెప్పలా?
చెప్పలేదు. పిచ్చి పిల్లలు, మీరు మీరు మీరు
ఏం చేస్తావమ్మా ఇప్పుడు?
కాదండి.
సిచ్యువేషన్ అడ్వాంటేజ్
ఛ!
ఇద్దరు పిల్లలు, ఒక మగపిల్లోడు, ఒక ఆడపిల్ల అంటే ఎంత హ్యాపీ. పిల్లోడేమో అలా ఉన్నాడు. అమ్మాయేమో రేపా మాపా అన్నట్లు ఆడిని నమ్ముకొని ఇట్లా హెల్త్‌గా డ్యామేజ్ చేసుకుంది. ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా? ఏంటి నీ ప్రాబ్లమ్?
ఇన్ని రోజులు నా దగ్గర నాతో ఉండి ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు నేను బాధలు ఉన్నప్పుడు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిండు? ఇప్పుడు ఎందుకు వేరే పెళ్లి చేసుకున్నాడు?
సరే అతన్నే అడుగుదాం. అశోక్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పండి, ఆ అమ్మాయిని అలా పరిస్థితుల్లో వదిలేయడం కరెక్టే అంటారా?
నేను కావాలని తీపించలేదు మేడం. అది ఫైనాన్షియల్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను చేయాల్సి వచ్చింది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా మేడం, అమ్మాయిని నేను వదిలిపెట్టలేదు మేడం.
మరి ఇన్ని రోజులు ఎటు పోయినావు? మరి 1 మంత్ ఎవరితో ఉన్నావు? అప్పుడు గుర్తురాలే?
చెప్పు సమాధానం.
తీసుకొచ్చాను కదా.
ఎప్పుడు చెప్పినావు? మా ఫ్రెండ్ ఆమె, ఫ్రెండ్ ని కూడా చేసుకుంటావా? నా పరిస్థితి ఏం తెలియదా?
రేపు మా పోయేదానివి, నువ్వేం సుఖ పెడతావు ఆయన?
నువ్వు నిన్న మొన్న వచ్చినావు, నీకేం తెలుసు? ఏం తెలుసు నీకు? తెలుసా ఏమైనా? ఏం తెలియదు నీకు.
తెలిసే చేసుకున్నా.
అతను నావాడు, అర్థమైందా? నా వాడు, నువ్వు మిడిల్లో రాకు. అతను నా వాడు కాబట్టి నేనేమంటా, ఏ ఆపు ఆపు.
నీకున్న డిసీజ్ కి ఆయన ఎందుకు ఎట్లా ఎట్లా సుఖ పెడతావు?
ఏముంది సుఖం అంటే అది ఒకటే ఉంటదా?
పెళ్లి చేసుకునే మా పోతా ఇంట్లో కూడేసా తినిపో.
సుఖం అంటే అది ఒకటే ఉంటదా? చెప్పవు నాకు, సుఖం అంటే అది ఒకటే ఉంటదా?
చేసుకున్నా సరే ఇంట్లో కూర్చోబెట్టి మంచిగా చూసుకుంటున్నా మేడం.
పోషించి తిండి పెడతాను అంటున్నావు.
రేపు మాపో పోయేది మేడం.
అమ్మా అమ్మ అమ్మ నువ్వు ఆగు ఆగు ఆగు.
ఆ రేపు మాపో దాకా ఎందుకు ఆగలేదు అతను?
మాపో ఎవరన్నా పోవచ్చు.
ఎవరో తెలియని అమ్మాయి కూడా కాదు, నీ ఫ్రెండే కదా.
అంత నమ్మక ద్రోహం ఎట్లా చేసావు తల్లి?
నీ పేరేంటి?
అలేఖ్య మేడం.
అలేఖ్య. అశోక్ తో మాట్లాడుతున్నాం కదా, ఆగు ఒక నిమిషం. కాదు అశోక్, ఎంతో అమ్మాయిని ఎంతో గాఢంగా ప్రేమించావు, సపరేట్ గా ఉందామని చెప్పేసి రూమ్ లో ఉన్నావు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి అలా ఉన్నప్పుడు నువ్వు ఇది చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
ఫోర్స్ ఏం చేయలేదు మేడం, అమ్మాయి ఇష్ట ప్రకారమే ఇద్దరం కలిసి ఉన్నాం.
ఇష్ట ప్రకారం.
అరే భయ్, కలుసున్నారు, ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు, ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అబార్షన్లు చేయించావు. నువ్వు చేసిన పని వల్ల అమ్మాయికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. డాక్టర్ నీకు టైం పీరియడ్ చెప్పారు, ప్రాపర్ ట్రీట్మెంట్లు నడిపించాలి అని. నిన్ను నమ్ముకొని ఆ అమ్మాయి శరీరాన్ని, జీవితాన్ని, లైఫ్ స్పాన్ని నీ చేతుల్లో పెడితే ఆ ఉన్న కాస్త టైం అన్నా అమ్మాయి కోసం టైం స్పెండ్ చేసినాకే నువ్వు ఈ అమ్మాయిని చేసుకోవచ్చు కదా. వెంటనే ఇప్పుడు 1 మంత్లో నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అంటే నేను నమ్మను. నువ్వు ఆల్రెడీ ఆ అమ్మాయిని కూడా సైడ్ ట్రాక్లో నడిపించావు. ఈ పిల్లేమో పిచ్చదానిలాగా నువ్వేం చెప్తుంటే అది వింటూ కూర్చుంది. నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయిని వెంటనే పెళ్లి చేసుకుని వచ్చి ఆవిడ ఎంత ఉత్తమరాలు, ఉత్తమ ఫ్రెండ్ అవార్డు ఇవ్వాలి ఆవిడకి. ముష్టి పడేస్తుందంట, తిండి పడేస్తాను పక్కన పడి ఉండు అంటుంది. ఏం మాట్లాడుతుంది ఆ పిల్ల అసలు? చెంపలు పగలగొట్టేవాళ్ళక.
ఈ మధ్యన వచ్చిన కొమ్ములు కాదు
అంతే లేకపోతే ఏంటి సార్, అదే ఎంత దారుణంగా మాట్లాడుతుంది ఆ పిల్ల. ఎవరికన్నా మానవత్వం ఉన్న వాళ్ళకి కాస్తైనా సింపతి వస్తుంది. ఒక పిల్లోడిని పూర్తిగా అమ్మాయి రియల్ లవ్ చేస్తుంది, ఫ్రెండ్ లవర్ నీకు తెలీదా? అరే ఈ అమ్మాయి ఆల్రెడీ అమ్మాయికి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, వీడు ఇంత లవ్ చేసి అంత నమ్మకంగా ఉన్న అమ్మాయిని చీట్ చేశాడు, రేపొద్దున నా పరిస్థితి ఏంటో నీకు జ్ఞానమే లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.